మన ప్రియతమ అందాల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి ఘనకార్యం ఇగో ఇట్లా ఉన్నది. మరి దీన్ని చూసి నవ్వాలనా, ప్రజలు ఏడవాలనా, మరి ఏం చేయాలి అర్థం కానటువంటి పరిస్థితి. రాష్ట్రము అప్పుల పాలైపోయింది. తెలంగాణ రాష్ట్రంలో అన్ని ఖాళీ బిందెలు, ఖాళీ కుండలే చూపెట్టిపోయిండు కేసీఆర్ అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి. ఏది ఎన్నికలు అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చెప్పినటువంటి మాటలు. మరి అప్పుల పాలైపోయినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఇగో పేర్లు, కేసీఆర్ పెట్టిన పేర్లు మార్చడానికి 4,639 కోట్లు ఖర్చు పెట్టినాడట. మరి ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం అవసరమా ఇప్పుడు? ఇన్ని కోట్లు అప్పుల బాధలో ఉన్నటువంటి రాష్ట్రంలో ఇన్ని కోట్లు పేర్లు మార్చడానికే పెట్టినాడంట. ఒక్కసారి చూడురు మీరు, ఏం పేర్లు? గా తెలంగాణ మన ఏది బస్సుల మీద లోగోలు మార్చడం, ఆ టిఎస్ అనేది టీజీ, మన బైక్లకు టిఎస్ అని ఉంటుంది కదా, దాన్ని తీసేసి టీజీ అని మార్చడం కోసం, ఇగో ఇట్లాంటి వ్యవహారాల కోసం మొత్తంగా మార్చిన ఇన్ని ఇన్ని కోట్లు ఖర్చు పెట్టినాడంట. ఒక్కొక్కటి నేను చెప్తాను చూడు. ఇగో తెలంగాణ తల్లి విగ్రహం మార్పు కోసం 996 కోట్లంట ఖర్చు, తెలంగాణ తల్లి విగ్రహం మార్పు కోసమే. ఇక టిఎస్ నుంచి టీజీ మార్చడం కోసం 1,771.1 కోట్లు. ఇది టిఎస్ నుండి టీజీగా మార్చడానికి. ఇక కార్యాలయాల పేర్లు మార్పు కోసం, ఏది గవర్నమెంట్ కార్యాలయాలు ఉంటాయి కదా, వాటి పేర్లు మార్చడం కోసం కూడా 461.6 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినట్ట. ఇక ఇన్స్టిట్యూషన్స్ ఇక పేర్ల మార్పు కోసం 842.36 కోట్ల ఖర్చు. ఇగో ఇవి ఖర్చులు. ఇక అడ్వర్టైజ్మెంట్స్, కమ్యూనికేషన్స్ పేర్ల మార్పు కోసం 563.84 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాడు. ఇక పోలీస్ సెక్యూరిటీస్ పేర్ల మార్పు కోసం 5 కోట్లంట. ఇక సోషల్ మీడియాలో ఎస్టిమేటెడ్ కాపీ సర్క్యులేట్, మొత్తానికి ఎస్టిమేటెడ్గా ఇగో ఇన్ని ఇన్ని కోట్లు ఖర్చు పెట్టినాడని సోషల్ మీడియాలో ఎస్టిమేటెడ్గా ఒక కాపీ సర్క్యులేట్ అవుతుందట. ఇది పరిస్థితి రాష్ట్రంలో. ఇగో ఈ రకంగా ఖర్చు పెట్టినాడనేటువంటి ఒక కాపీ మొత్తం సర్క్యులేట్ అవుతుందట. అప్పుల బాధలో ఉంది తెలంగాణ రాష్ట్రం. మరి ఇంత ఖర్చు పెట్టి ఈ పేర్లు మార్పిడికి శ్రీకారం చుట్టినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక పేర్ల మార్పు కోసం రాష్ట్ర ప్రభుత్వం భారీగా ప్రజాధనాన్ని ఖర్చు పెడుతోందంటూ ఇక నెట్టింట ఓ సర్క్యులర్ వైరల్ అవుతోంది. ఇక సుమారు రూపాయలు 4,639 కోట్ల అంచనాలతో కూడినటువంటి కాపీ అది. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి ఇక పెను భారం అయినా రేవంత్ సర్కార్ ఇంత పెద్ద మొత్తంలో ఖర్చు చేయడం పలువురిని ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ఇచ్చిన హామీల ప్రకారం రైతులకు పెట్టుబడి సాయం, ఆసరా పెన్షన్లు ఇలా ఎన్నో చేయాల్సి ఉండగా మళ్ళీ ఈ ఖర్చు ఏంటని ప్రశ్నిస్తున్నారు. పెన్షన్స్, రైతు బంధు సాయం, రుణమాఫీ ఇవన్నీ పక్కన పెట్టేసి ఇగో ఈ పేర్ల మార్పిడి కోసం ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టినారంట.
మరి ఈ ఖర్చు పెట్టడం ఏంది, ఈ కథ ఏందని నెట్టింట ఒక పెద్ద వైరల్గా మారిపోతుంది. ఈ కాపీ ఒక పెద్ద సర్క్యులేట్గా వైరల్గా మారిపోతున్నటువంటి అంశం. ఇక టీఎస్ నుంచి టీజీగా మార్చడం కోసం 1771.1 కోట్లు ఖర్చు అవుతుందన్న అంచనాలు అందులో ఉన్నాయి. ఇక తెలంగాణ తల్లి విగ్రహం కోసం 996 కోట్లు ఖర్చు కానుంది. ఇగో ఇది మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖర్చు పెట్టినటువంటి డబ్బు. ఏది ఓన్లీ పేర్లు మార్చడం కోసమే. ఇక రాష్ట్రం అప్పుల్లో ఉంది, ఖాళీ బిందెలు ఉన్నాయని పదే పదే చెప్పేటువంటి రేవంత్ రెడ్డి ప్రజల సొమ్మును వృధా చేయడంలో ఏమాత్రం ఇక వెనకాడటం లేదు. నెట్టింట వైరల్ అవుతున్నటువంటి ఓ సర్క్యులర్ను చదివితే ఎవరైనా ఇదే ఇక అభిప్రాయం కలుగుతుంది. ఇక ఆ సర్క్యులర్లో ఉన్నటువంటి వివరాల ప్రకారం పేర్ల మార్పు కోసం రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 4,000 కోట్లకు పైన ఇక ఖర్చు పెట్టనుంది. ప్రజలపై భారం వేసి ఇక వసూలు చేసే ట్యాక్సులు ఇక ఒక పక్క, ఇలా ప్రజాధనాన్ని వృధా చేయడం మరో పక్క. ఇదేనా ప్రజాపాలన అంటే ఇక అని పలువురు మండిపడుతున్నారు. రాష్ట్ర ఖజానాకు ధర్మకర్తలుగా ఉండాల్సినటువంటి ప్రభుత్వ అధినేతలు ఆ డబ్బును వృధా చేయడం ఇక నిజంగా బాధాకరమని కూడా వ్యాఖ్యానిస్తున్నారు. ఇగో ఇట్లా ఉన్నది పరిస్థితి. ఓ పక్క అప్పులున్నాయి, ఓ పక్క తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు చేయలేక, రైతు రుణమాఫీ చేయలేక, డబ్బులు లేక బాధపడుతున్నామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇగో ఈ రకంగా ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టినాడని మొత్తం మీద జనాల్లో ఒక సర్క్యులేట్ అవుతుంది ఈ వార్త. ప్రజాపాలన పేరిట ప్రజాధనం వృధా, ప్రజాపాలన పేరిట ప్రజాధనం వృధా అయిపోతుంది ఈ రకంగా. ఇది మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖర్చు పెట్టాడనేటువంటి ఒక అంచనా విలువ ఇది. ఇంత ఖర్చు పెట్టినాడంట.